Hi friends, welcome back to Flavours of South India. సగ్గుబియ్యం మరియు బియ్యంతో మురుకులాంటి వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఒక కప్పు బియ్యం, అరకప్పు సగ్గుబియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి అవి మునిగే వరకు వాటర్ పోసి రాత్రంతా నానబెట్టి ఉంచుకోవాలి. ఉదయాన్నే అందులోని వాటర్ అంతా కూడా వంపేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు 2 కప్స్ వాటర్ తోటి మనం ఈ బియ్యం సగ్గు బియ్యాన్ని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మొదట ఒక కప్పు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. సరిపోకపోతే ఇంకొక కప్పు పోసుకోవాలి. మనకి మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఒక గిన్నెలోకి 3 కప్పులు వాటర్ తీసుకొని మరిగించుకోవాలి. వాటర్ పూర్తిగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న మిశ్రమాన్ని పోసుకొని బాగా కలుపుకోవాలి. ఆపకుండా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఈ విధంగా మంటని సిమ్లో పెట్టుకొని 10 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ నువ్వులు వేసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమం బాగా ఉడికి చిక్కపడే వరకు కలుపుకుంటూ ఉండాలి. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలన్నమాట. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత అయినా మనం వడియాలు పెట్టుకోవచ్చు. ఇలా ఒక కవర్లోకి వేసుకొని మీకు నచ్చిన షేప్లో ఒత్తుకొని వడియాలు పెట్టుకోవచ్చు. పాల కవర్లో అయినా కూడా వేసుకొని ఈ విధంగా ఒత్తుకోవచ్చు. ఒక మందపాటి క్లాత్లో ఈ విధంగా వడియాలు పెట్టుకొని ఆరిపోయిన తర్వాత తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. లేదంటే క్లాత్ వెనక వైపు కొద్దిగా వాటర్ చల్లి కూడా తీసుకోవచ్చు. ఇవి 2 రోజులు ఎండలో కూడా ఉంచామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. చూసారా, చాలా క్రిస్పీగా ఎలా ఉన్నాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హెల్తీ ఫుడ్ని ఎంజాయ్ చేయండి. Thank you for watching.